telangana లో ప్రసిద్ధి చెందిన వాడపల్లిలోని శివాలయంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి జన్మ నక్షత్రం మరియు పుట్టినరోజు సందర్భంగా స్వామి నక్షత్రం రోజున వాడపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి మహాక్షేత్రంలో నిర్వహించిన స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. telangana లో ప్రసిద్ధి చెందిన వాడపల్లిలోని శివాలయంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి జన్మ నక్షత్రం మరియు పుట్టినరోజు సందర్భంగా స్వామి నక్షత్రం రోజున వాడపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి మహాక్షేత్రంలో నిర్వహించిన స్వామివారి కళ్యాణ మహోత్సవంలో సతీ సమేతంగా పాల్గొన్న శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మరియు బత్తుల మాధవి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరిపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు, congress నాయకులు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.